ఈరోజు దేవుడు ఇచ్చిన వాక్యం, దేవుడు మాట్లాడుతూ, అయ్యా మీరు కలిగి ఉన్నటువంటివి చాలా శ్రేష్టమైనవి కలిగి ఉన్నారని ఈ ఫిలోమోనుకు రాసిన పత్రికలో చెప్తున్నాడు. ఇక్కడ దేవుడు కోరుకుంటుంది ఏంటంటే, సంఘము మనం ఏం కలిగి ఉన్నాం? వాస్తవంగా మనము ఏదైనా చూస్తే మన పక్కన్న వాళ్ళని చూసినా, మన ఎదురున్న వారిని చూసినా, మన సంఘంలో విశ్వాసాన్ని చూసినప్పుడు కానీ మన యొక్క కోణం ఎలా ఉంటుందంటే, మనం చూసేటువంటి కోణం ఎలా ఉంటుందంటే, వీళ్ళు ఎలా దీవించబడ్డారు, వీళ్ళు బాగున్నారా, ఈ కోణంలో చూస్తాం మనం. మనం చూసేది ఏంటంటే ఈ కోణం. మనము ఫిజికల్గా చూస్తాం, శరీర సంబంధంగా చూస్తాం. తర్వాత మెటీరియల్గా చూస్తాం, వస్తుపరంగా ఏమైనా వీళ్ళు దీవించబడ్డారా, మనం చూసే కోణం ఇది. కానీ దేవుడు చూసే కోణం ఏంటంటే ఆత్మ సంబంధమైన కోణములో చూస్తున్నాడు. ఏంటంటే సంఘము ఏమి కలిగి ఉంది, మీరు ఏం కలిగి ఉన్నారంటే సంఘం గురించి మాట్లాడుతున్నాడు. మీరు ఏం కలిగి ఉన్నారయ్యా అంటే ప్రభుని వెంబడించేటువంటి వారు అక్కడ సంఘాల్లో కన్నా గమనిస్తే వారు కలిగి ఉన్న మూడు విషయాల్ని ఆ దేవుడిచ్చిన ప్రేరేపణను బట్టి ఈ మూడు విషయాల్ని ధ్యానిద్దాం. ఏం కలిగి ఉన్నారయ్యా అంటే, ఒకటి కృప కలిగి ఉన్నారంట సంఘం, రెండు భాగస్వామ్యము కలిగి ఉన్నారంట, మూడు విశ్వాసము కలిగి ఉన్నారు. సంఘం అంటే ఎవరు? సంఘం అంటే ఎవరమ్మా? నేను అనండి. నువ్వు ఏం కలిగి ఉన్నావు చెప్పండి. మొదటిది ఏంటి? నేను కృపను కలిగి ఉన్నానని చెప్పండి. నేను భాగస్వామ్యం కలిగి ఉన్నానని చెప్పండి. నేను విశ్వాసము కలిగి ఉన్నాను అనండి. ఇవి ఏవి డబ్బులు పెట్టి కొనేటివి కాదని చెప్పండి. డబ్బులు పెట్టినా దొరకవని చెప్పండి. ఇవి ఎక్కడ అంగట్లో దొరకవు. ఇది దేవుని సన్నిధిలో మీరు పొందుకునేటివి, దేవుడు మీకు ఇచ్చినవి ఇవి. కృప, భాగస్వామ్యము, ఏంటంటే విశ్వాసం. కనుక ఈ మూడు విషయాల్ని మనం ధ్యానిస్తూ వెళ్దాం. ఇందులో ఉన్నటువంటి ఆ బ్లెస్సింగ్స్ ఏంటో చూసుకుంటూ వెళ్దాం. మొదటిది ఏంటంటే కృప, గ్రేస్ ఇంగ్లీష్లో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 4 నుంచి 7 వచనం వరకు.
క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి,
చూడండి, మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి
మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను అనగా సమస్త ఉపదేశములోను,
సమస్త ఉపదేశములోను, సమస్త జ్ఞానములోను.
సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి.
చాలు చాలు. అమ్మా ఏం ఐశ్వర్యం అంటాడా? అమ్మా మీరంతా రిచ్ పీపులా పూర్ పీపులా?
ఐశ్వర్యవంతులైతిరి. వాళ్ళు చాలా ఐశ్వర్యవంతులండి అంటే ఎట్లా చెప్తున్నారు ఐశ్వర్యవంతులని? వాళ్ళు వేసుకున్నటువంటి బట్టలు, వాళ్ళు వేసుకున్నటువంటి నగానట్ర, వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువుల్ని బట్టి వాళ్ళ రిచ్ పీపుల్. అమ్మా అంతేనా? అంతేనా కదా? రిచ్ పీపుల్ అనేది. ఇక్కడ పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ మీరు కొరింథీ సంఘంతో అంటున్నాడు ఏమనంటే మీరు ఐశ్వర్యవంతులై ఉన్నారు. ఏ విషయంలో ఐశ్వర్యవంతులై ఉన్నారు? ఈ ఐశ్వర్యవంతులు అనే మాట తర్జుమాలో చూసి అభివృద్ధి పొంది ఉన్నారంట. ఏ విషయంలో వీరు ఐశ్వర్యవంతులై ఉన్నారు, ఏ విషయంలో వీరు అభివృద్ధి పొంది ఉన్నారు అంటే ప్రియమైనటువంటిది సమస్తమైన ఉపదేశములోను సమస్త విషయమైన జ్ఞానములోను వీరు అభివృద్ధి పొంది ఉన్నారు. నేను కింది నుంచి వస్తున్నా, మీకు పైకి వచ్చినప్పుడు కొంచెం కనెక్ట్ చేస్తాను. అమ్మా ఏ విషయంలో ఐశ్వర్యం అంటే ఏమన్నా ఇక్కడ? అభివృద్ధి, అభివృద్ధి, డెవలప్మెంట్ అంట. అభివృద్ధి దేంట్లో వీళ్ళు ఈ కొరింథీ సంఘంలో ఉన్న విశ్వాసులు దేంట్లో అభివృద్ధి చెందారంట? సమస్తమైన ఉపదేశములోను, సమస్తమైన జ్ఞానములోను అభివృద్ధి పొందారు. ఇప్పుడు చూడండి, మొదట 4వ వచనం కూడా చూడొద్దని, కానీ అక్కడ ఏమన్నాడంటే మీరు పొంది ఉన్న దేవుని కృప విషయమై అని స్టార్ట్ చేసి ఇదంతా చెప్పుకుంటూ వచ్చాడు. ఏం కృప వీళ్ళకి, ఎలాంటి కృప పొందుకున్నారయ్యా వీళ్ళు అంటే, అమ్మా నేను చెప్పేది అర్థమైందా? కృపలు చాలా రకాలు ఉన్నాయి, కృపలు చాలా రకాలు. ఎలాంటి కృప పొందుకున్నారయ్యా అంటే ఉపదేశములోను జ్ఞానములోను ఐశ్వర్యవంతులయ్యే కృపను పొందుకున్నారు వీళ్ళు. ఏం కృప అమ్మా చెప్పండి? అందుకే కొంతమందికి పేర్లు ఉన్నాయి కదా, సుసన్న గ్రేస్ అని. ఇంకెవరు ఉన్నారా మన మందిరంలో గ్రేస్లు? జనిత్ గ్రేస్ ఉంది. ఇంకెవరున్నారు? ఇంకెవరు గ్రేస్ ఉన్నారు? అంటే గ్రేస్ చాలా చాలామంది ఉన్నారు, కానీ ముందు సుసన్న గ్రేస్ అని, జనిత్ గ్రేస్ అని, నిర్మల్ గ్రేస్ అని, అబండెంట్ గ్రేస్ అని, గ్రేస్ టు గ్రేస్ అని, చాలా గ్రేసులు, కృపలు. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే వారు కృపలో ఐశ్వర్యవంతులయ్యారు. ఏ కృప, ఎలాంటి కృప అంటే ఉపదేశములోను జ్ఞానములోను వారు అభివృద్ధి చెందేటువంటి కృపను వాళ్ళు పొందుకున్నారంట. ఇప్పుడు మీరు గుర్తుపట్టాలి ఏంటంటే నాకు ఎలాంటి కృప ఇవ్వబడింది? ప్రియమైన సంఘస్థులారా, అమ్మా ఏమైనా గుర్తుపట్టారా మీకు ఏమైనా కృప ఉందేమో అని?
చెప్పండి, ఏమన్నా మీరు గుర్తుపట్టినా, మీ పక్కన సహోదరి విషయంలో ఏదన్నా మీరు గుర్తుపట్టినా, మీ సహోదరుడి విషయంలో ఏదైనా గుర్తుపట్టినా కృప గురించి చెప్పండి. అనా ఫలానామెకు ఒక కృప ఉందనా, ఈ కృపను నేను గమనించినాను. నేను కొంతమందిలో గమనించిన ఏంటంటే ఏం పట్టుకున్నా ఇరిగిపోతుంటాయి. వీళ్ళకి ఇది కృప. అర్థమైందే? వాళ్ళకి ఏదన్నా చేతికి పట్టియండి, ఎక్కువ రోజులు ఉండదు, ఇరగొట్టేస్తారు వాళ్ళకి. అంటే ఆ కృప ఉంది, అంతేనా? కృప లేదని అర్థం. కృప ఉంటే ఇరిగిపోవు, ఏమి ఇచ్చినా భద్రంగా ఉంటాయి. ఏమైనా ఇచ్చినామంటే ఇరిగిపోతుందంటే వీళ్ళకి ఏం లేదంట, ఆ కృప లేదంట. ఇప్పుడు నేను చెప్పేది అర్థమవుతుంది కదా, సబ్జెక్ట్ అర్థం. ఇప్పుడు చెప్పండి, నాకు తెలిసి కొంతమందిలో గమనించింది ఏంటంటే బాగా తిని హ్యాపీగా నిద్రపోయే కృప ఉంది కొంతమందికి. కొంతమంది నిద్ర విషయంలో ఏమి ఇబ్బంది లేదు, బాగా హ్యాపీగా నిద్ర, బాగా నిద్రపోతాం. కృప ఇది మామూలు విషయం కాదు, అర్థమవుతుందా? నిన్న రాత్రి 1-2 ఫోన్లు బాగా రాత్రి మెసేజ్ ప్రిపేర్ అయిపోయి ప్రేయర్ చేసుకుని పడుకుంటే మధ్యలో మధ్యలో 2-3 ఫోన్లు వచ్చినాయి. ఫోన్లు వస్తే 2 వరకు నిద్ర లేదు, ఉదయం డ్రైవింగ్ చేయాలి. ప్రతి ఆదివారము బ్రదర్ ఉంటాడు. ఒకవేళ కొంచెం అలసట ఉన్నా డ్రైవ్ చేస్తుంటే కొంచెం మేము నాగలాపురం ఇది దాటేంత వరకు ప్రేయర్ చేసుకుంటూ వెళ్తాం. అయిపోయిన తర్వాత నేను కొంచెం కళ్ళు మూసుకుంటా. పొద్దున్నే డ్రైవ్ చేయాలి, ఇది ఒక భయంకరమైన శోధన. రాత్రి 2 అయినా నిద్ర రాకుంది, కళ్ళు ఒత్తుకుంటున్నాయి. ఇంకా అప్పుడు మళ్ళా నిద్ర కోసం మళ్ళీ ప్రార్థన చేసుకొని అప్పుడు కొంతమందికి అట్టలే ఒకట్లా తిని అట్ట పండుకుంటేనే నిద్రపోయింటారు చూడండి. అంటే ఒక కృప అది. వాళ్ళకి ఏం కృప ఉంది? కొంతమంది ఎంత తిన్నా అరిగించుకుంటుంటారు చూడండి, ఏముంది వాళ్ళకి? కొంతమంది ఇంత తిన్నా అరిగించుకోలేరు, ఏం లేదు. మీకు అర్థం కావడానికి చెప్తున్నా, సబ్జెక్ట్ అర్థం కావాలి మీకు. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఇప్పుడు చూడండి, నేను బైబిల్లో కొంతమందికి కృపలు ఉన్నటువంటి విషయాన్ని చెప్తాను. ఏంటంటే దేవదూత వచ్చి ఒక ఆమెతో అంటది, అమ్మా నువ్వు కృప పొందావు అంటది. ఎవరేమా? అబ్బా, ఎవరట? మరియా. మరియతో దూత వచ్చి అంటది, మరియా నువ్వు దేవుని కృపను పొంది ఉన్నావు. అంటే ఏం కృపయ్యా అంటే నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని ధరిస్తావు, నీ ద్వారా లోకరక్షకుడు రాబోతున్నాడు, అలాంటి కృప నీ మీద ఉంది. ఇది అసాధ్యమైన పని, ఇది జరిగే పనా? ఇంతవరకు వరల్డ్లో ప్రపంచంలో జరగలే, కానీ బై the grace దేవుని యొక్క కృప నిన్ను ఆవరించింది, ఇది సాధ్యమవుతుంది. కృప అంటే అర్థమైంది, జరగంది జరిగేటట్టుగా చేయడమే కృప. బలహీనుల్ని బలపరిచేదే కృప, నువ్వు చేయలేనిది చేయించేదే కృప.
దేవదూత వచ్చి అంటది, మరియా నువ్వు కృప పొందావు. ప్రపంచంలో ఎవ్వరు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించిన వాళ్ళు లేరు, కానీ నువ్వు మాత్రం పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని ధరిస్తావు. లోక రక్షకుడు నీ ద్వారా. అలాంటి కృప పొందుకున్నావు, నీకు ఏం కాదు, భయపడొద్దు. మొదట భయపడింది, కానీ ఆ కృపను తలంచుకైందంట. ఆ కృపను తలంచుకుంటుంది. ఏంటంటే నేను ఏం పొందుకున్నాను అమ్మా? ఎవరన్నా చెప్పారా? ఆ స్టేట్మెంట్ చెప్పారా? మరియతో అన్నారా, అమ్మా నువ్వు కృప పొందేవని? వాక్యం చదవాలి. ప్రియమైనటువంటి దేవుడు, ఎలిజబెత్ చెప్పింది ఏమనంటే, నా తండ్రి అయినటువంటి నా యొక్క దేవుని యొక్క తల్లి అయినటువంటి నీవు కృప పొంది ఉన్నావని ఎలిజబెత్ లూకా సువార్తలో మాట అంటారు. చూడండి, అంటే కృప పొందావమ్మా, నువ్వు ఎవ్వరికీ లేని కృప నీకు ప్రత్యేకంగా ఇవ్వబడింది. అందుకే ఆమె లోకరక్షకుడిని పరిశుద్ధాత్మ ద్వారా, ఒక కన్యక పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించి కుమారుని కంది. ఆమెకు అలాంటి కృప ఆమెకు ఇవ్వబడింది. అపోస్తలుడైన పౌలుకి ఒక ప్రత్యేకమైన కృప ఇవ్వబడింది. ఏంటంటే ప్రియమైనటువంటి జనులారా, అపోస్తలుడైనటువంటి దైవజనుడు ఒక దుర్మార్గుడు, నరహంతకుడు, దేవుని దుఃఖపెట్టినవాడు, కానీ ప్రభు చేత ఎన్నిక చేయబడిన తర్వాత ఆ 12 మంది శిష్యుల్లో కంటే అత్యంత కృప పౌలుకి ఇవ్వబడింది. ఏంటంటే ప్రియమైనటువంటి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంత అనారోగ్యం వచ్చినా ఆయన సేవా జీవితం మాత్రం ఎక్కడ ఆగకుండా సాగిపోయే ఆ కృపను దేవుడిచ్చాడు. ఎన్ని పరిస్థితులు వచ్చినా, అయ్యా నిన్ను అన్య జనుల మధ్యలోకి నేను మిమ్మల్ని పంపిస్తున్నాను, నువ్వు రాళ్లతో కొట్టబడతావు, బెత్తాలతో దెబ్బలు తింటావు, కానీ నువ్వు సాగిపోతూనే ఉంటావు. ఎందుకు తెలుసా? నా కృప నీకు ఇవ్వబడింది. అననీయ అంటాడు, అయ్యా సౌలు దుర్మార్గుడు కదా అంటే, కాదు, నేను ఎన్నుకున్న ఒక బలమైన సాధనము, అతనికి నేను కృప ఇచ్చాను, అన్యుల మధ్యలోకి వెళ్ళి నా సువార్తను ధైర్యంగా ప్రకటించగలిగిన కృపను అతనికి ఇచ్చాను. అతనిని ఏది కూడా అడ్డగించదు, అనారోగ్యము కానీ ఏ పరిస్థితి అడ్డగించదు. దేవుడు నా పనిలో ఆయన ముందుకు సాగిపోతూనే ఉంటాడు. అలాంటి కృపను నేను పౌలుకి ఇచ్చాను. అందుకే చూడండి, 12 మంది శిష్యుల్లో పౌలు కనపడినట్టుగా కొత్త నిబంధనలో ఎవరు కనపడలేకపోయారు. కారణం ఏంటంటే పౌలుకి అత్యంతమైనటువంటి కృప దేవాది దేవుడు ఇచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు వాక్యంలోకి వస్తున్నాను, మూల వాక్యంలోకి. ఏంటంటే ఇప్పుడు చూడండి, కొరింథీ సంఘంతో దేవుడు అంటాడు, ఓ కొరింథీ సంఘస్థులారా, మీరు కృపలో అభివృద్ధి పొందారు. ఏ కృప పొందుకున్నారంటే ఉపదేశములోను జ్ఞానములోను మీరు ఐశ్వర్యవంతులయ్యారు, అభివృద్ధి పొందారు. ఉపదేశం అంటే సమస్త ఉపదేశములోను.
సమస్త ఉపదేశములో తర్జుమాలో ఈ విధంగా ఉంది. ఏంటంటే మాట్లాడే సామర్థ్యములో, మాట్లాడే సామర్థ్యములో. జ్ఞానం అంటే, జ్ఞానం అంటే జ్ఞానం అంటే చెప్పు. ఒక విషయం గురించి మనకి బ్రాడ్గా విశాలంగా అన్ని విషయాలు ఒక విషయం గురించి తెలవడమే, దాని విషయమై జ్ఞానం. ఇప్పుడు చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తెలిసిన విషయాలను సమర్థవంతంగా మాట్లాడడం, దీంట్లో వీళ్ళు అభివృద్ధి పొందారు, ఆ విషయంలో కృప పొందుకున్నారు. అమ్మ అర్థమవుతుంది నేను చెప్పే మాటలు చూడండి. అంటే వీళ్ళు అనేక విషయాలు దేవుని విషయాలు బాగా తెలుసుకుంటున్నారు. ఒకటి తెలుసుకున్నటువంటి వాటిని సామర్థ్యముతో మాట్లాడే సామర్థ్యాన్ని వీళ్ళు పెంచుకున్నారంట. దేవుని విషయాన్ని తెలుసుకుంటున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు. వీటి విషయంలో వీళ్ళు ఏమైనారంట, అభివృద్ధి పొందారు. ఈ విషయంలో ఈ అభివృద్ధి పొందడానికి గల కారణం ఏంటంటే వీళ్ళ మీద, కొరింథీ సంఘం మీద కృప ఉంది. అందుకే వీళ్ళకి వాక్యం బాగా అర్థమవుతుంది, దేవుని విషయాలు బాగా చక్కగా అర్థం చేసుకునే వాక్యాలు బాగా తెలుసుకోగలుగుతున్నారు. ప్రియమైనటువంటి దేవుని వాక్యం తెలుసుకోవడమే కాదు, దాని గురించి చక్కగా మాట్లాడగలుగుతున్నారు. ఈ సామర్థ్యం ఉందంట. అయ్యే ఎక్కడి నుంచి వచ్చింది ఈ సామర్థ్యం అంటే కారణం ఏంటంటే గ్రేస్. వీళ్ళ మీద ఏముంది? కృప ఉంది. ఆమేన్, హల్లెలూయా. నేను గమనిస్తుంటా కొంతమంది మాట్లాడుతుంటారు, ఏం మాటలు అర్థమే కావు, ఏమో మాట్లాడితే కావు, అంటుంటారు. నేను చూసి ఏమన్నారు అంటే మళ్ళీ మాట్లాడతారు, మాటలు అర్థం కావు అంటే చదువుకేంటారు, చదువుకున్నా కానీ మాటలు అర్థం. నేను అప్పుడప్పుడు అంటే కొంచెం స్పష్టంగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి అని ఏ ఉర్దూ మాట్లాడుతున్నారు ఏం మాట్లాడ భయం వేస్తుంది. నేను ఒక్కోసారి నాకేమనిపిస్తుంది అంటే నాకేమన్నా చెవులు పని చేయకులేమని కొంచెం గట్టిగా మాట్లాడేసేస్తారు, గట్టిగా మాట్లాడే బదర్ అంటుంటా. మళ్ళీ నాకు అప్పుడు అనిపిస్తుంది, ప్రభా వీళ్ళకి ఏమి ఇవ్వాలి చెప్పండి. మాట్లాడే కృప అంటే స్పష్టంగా మాట్లాడే కృప. ఎప్పుడైనా మీరు గమనిస్తారు, ఎవరైనా పిల్లలుగా స్పీడ్గా ఏదైనా మాట్లాడుతారేమో, ఏ ఎందుకు అట్ట మాట్లాడుతున్నావు, అట్ట మాట్లాడితే ఏదైనా అర్థం కాకుండా నెమ్మది మాట్లాడు అని చెప్పి. మనం ఎన్నిసార్లు కొంతమంది కొన్నిసార్లు తల్లిదండ్రులు బాగా వేదన పడుతున్నారు, మా వాళ్ళకి అస్సలు మాట్లాడనీకే రాదండి, మా పాపకు మాట్లాడనీకనే రాదండి.
ఒక విషయం గురించి తెలుసుకొని దాన్ని సమర్థవంతంగా మాట్లాడాలంట, సమర్థవంతంగా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు అందుకే దేవుని మాటలు వింటున్నటువంటి మనము ఈ కొరింథీ సంఘములో ఉన్నటువంటి వారికి దేవుని వాక్యాన్ని మరెక్కువగా తెలుసుకున్నారంట, జ్ఞానం వచ్చింది. అంత మాత్రమే కాదు, ఆ తెలుసుకున్న దాన్ని చక్కగా ప్రజెంటేషన్ చేస్తున్నారు, చెప్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని ఈరోజు అందుకే మనకేం కావాలి అంటే ఈ విషయంలో కృప కావాలి. ప్రియమైనటువంటి దేవుని దేవుడు ఇలాంటి కృపను మనం పొందుకోవాలంట. దేవుని వాక్యాన్ని మరి ఎక్కువగా తెలుసుకోవటానికి, ఆ తెలుసుకున్న దాన్ని చక్కగా మాట్లాడటానికి, ఆ సామర్థ్యానికి కావాల్సిన ఆ కృపను మనం పొందుకోగలగాలి. దేవుని అడగాలి అందుకే. ఆమేన్. నాకు ఉపదేశ సంబంధమైన జ్ఞాన సంబంధమైన ఆ కృప అనుగ్రహింపబడును గాకనండి. చాలా పెద్దగా ఉంది కదా. అంటే చెప్పండి, ఉపదేశ సంబంధమైన జ్ఞాన సంబంధమైన కృప నేను పొందుకుందును గాక అనండి. మీరు ఆమేనండి. అది పొందుకున్నారంటే అందులో మీరు ఏమవుతారు? రిచ్ పీపుల్ అయిపోతారు. ఏ దాంట్లో? డబ్బుల్లో కాదు రిచ్, దేంట్లో? ఉపదేశములోను సామర్థ్యములో మీరు రిచ్ పీపుల్ అయిపోతారు, అభివృద్ధి పొందుతారు. ఆమేన్. ప్రియమైనటువంటి దేవులారా, నేను అంటాను ఇక్కడ జ్ఞానం అంటే ఏంది? మళ్ళీ ఒక ప్రశ్న, జ్ఞానం అంటే ఏంది? ఎన్నిసార్లు మాట్లాడుకుంటాం కదా జ్ఞానం గురించి. జ్ఞానం అంటే ఏంది? తెలివి. తెలివి అంటే ఏంది? జ్ఞానం. ఏంది జ్ఞానం అంటే? ఓ దాని గురించి బాగా తెలిసి ఉండడం జ్ఞానం అంటే. ఓకే, ఏ దాని గురించి బాగా తెలిసి ఉండేది? ఏమా? దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యం. కొన్ని కొన్ని రెఫరెన్సులు ఇస్తాను చూడండి, ఆ రెఫరెన్సులు కొంచెం చదువుమా. ద్వితీయోపదేశ కాండం 4:6 చదువు. ఇంకొకరు ఎవరైనా సామెతలు 9:10 తీసి పెట్టుకోండి. ద్వితీయోపదేశ కాండం 4:6.
ఈ కట్టడలన్నిటినీ
నీ కట్టడలను అన్నిటినీ
మీరు గైకొని అనుసరింపవలెను.
నేను తెలుసుకొని అనుసరించినప్పుడు,
వాటిని గూర్చి విను జనముల దృష్టికి,
ఆ వాటిని మేము అనుసరిస్తున్నప్పుడు జనుల దృష్టిలో మేమంతా అదే మీకు జ్ఞానంగా పిలువబడుతుంది.
అదే మీకు జ్ఞానము.
అమ్మ ఇక్కడ నోట్ చేసుకోవాలి, మళ్ళీ చదువుమా. ఇట్లాంటివి కొన్ని గుర్తుపెట్టుకోండి.
ఈ కట్టడలన్నిటినీ
కట్టడాలు అంటే దేవుని విధానాలు అని.
మీరు గైకొని అనుసరింపవలెను.
గైకొనడం అంటే తెలుసుకోవడం. తెలుసుకొని అనుసరించినప్పుడు
వాటిని గూర్చి విను జనముల దృష్టికి,
అంటే మీరు అనుసరిస్తున్నప్పుడు మీ గురించి వాళ్ళు విన్నప్పుడు
అదే మీకు జ్ఞానము.
అదే మీకు జ్ఞానం అంట. ఏమా అర్థమైందా? దేవుని యొక్క విధానాలు తెలుసుకొని దాన్ని మీరు అనుసరిస్తుంటే మీరు చూసిన వాళ్ళందరూ కూడా వీళ్ళు ఎంత జ్ఞానవంతులని మాట్లాడతారట. అదే జ్ఞానం. సామెతల గ్రంథం 9:10 చదవండి. యెహోవా యందు
ఉండుటయే
ఆ భయభక్తులు కలిగి ఉండుటయే ఆ జ్ఞానమునకు మూలము.
జ్ఞానమునకు మూలం.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానముకు మూలం. భయభక్తులు అంటే మళ్ళా
దేవుని వాక్యాన్ని
అన్న మీరు ఇన్ని ప్రశ్నలు చేస్తుంటే మేము ఎప్పుడు ప్రిపేర్ కాదురా. భయభక్తులు అంటే
దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారం
ఆ దేవుని వాక్యాన్ని వినాలి, వెతకాలి. వెండిని ఎతికినట్లు ఎతకాలి, బంగారు ఎతికినట్టు ఎతకాలి. ఆ వాక్యాన్ని అంతటినీ భద్రం చేసుకోవాలి. దాని ప్రకారం జీవిస్తే అదే యెహోవా యందు. ఎక్కడుంది ఇది? Very good. సామెతల గ్రంథం 2వ అధ్యాయంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ఎట్టిదో నువ్వు తెలుసుకుంటావు అంటే ఎట్లా? వెండిని వెతికినట్లు బంగారాన్ని వెతికినట్లు దేవుని వాక్యాన్ని వెతకాలి. ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో దేవుని యొక్క విధానాలు, కట్టడాలు, ధర్మశాస్త్రము, వాక్యమును నువ్వు తెలుసుకొని దాన్ని అనుసరించినప్పుడు అదే జ్ఞానం. ఇప్పుడు నిన్ను జ్ఞానవంతుడిగా చేసేది ఏది అమ్మా చెప్పండి? మీ చదువా?
దేవుని దేవుని వాక్యం.
జ్ఞానవంతులు చేసేది మీ అనుభవమా? జ్ఞానవంతం చేసేది మీ డబ్బా? మీ కలిగి ఉండేవా జ్ఞానవంతులు చేసేది కాదంట. దేవుని యొక్క వాక్యము తెలుసుకొని దాన్ని అనుసరించడమే మిమ్మల్ని జ్ఞానవంతులుగా చేస్తుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ వీళ్ళు ఎలాంటి కృపను పొందుకున్నారయ్యా అంటే వాక్యం తెలుసుకుంటూ, వాక్యం తెలుసుకొని ప్రియమైన దాన్ని సమర్థవంతంగా దాన్ని వినియోగించారు. మాట్లాడరు అన్నాను కదా, ఇప్పుడు ఏమంటారు అంటే వినియోగించారు. వాక్యాన్ని తెలుసుకున్నారు, మాట్లాడడమే కాదు వినియోగించారు, ప్రాపర్ వేలో వినియోగించారు. ఆ విషయంలో వీళ్ళు ఏం పొందుకున్నారంటే కొరింథీ సంఘం కృప పొందుకున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు నీకు వాక్యం తెలిస్తే ప్రయోజనం ఏంది? ఒక దాని గురించి నీకు తెలిసినా దాన్ని ప్రజెంటేషన్ చేయలేకపోతే దాని గురించి నువ్వు ఫెయిల్ అంతే. నీకు ఒక దాని గురించి తెలిసి దాన్ని సమర్థవంతంగా మాట్లాడలేకపోతే నువ్వు ఫెయిల్. నీకు దేవుని వాక్యం గురించి తెలిసి దాన్ని ఎక్కడ ఏ సమయంలో ఎలా ఉపయోగించాలో సరిగా అనుకరించకపోతే, దాన్ని ఉపయోగించుకోలేకపోతే నువ్వు ఫెయిల్ అవుతావు అక్కడ. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు బాగా గమనించాలి. వాక్యాన్ని నువ్వు తెలుసుకోవడమే కాదు, వాక్యాన్ని వినియోగించాలి కరెక్ట్గా ఒక ప్రాపర్ వేలో. దాని విషయంలో మనకు కృప కావాలి. ఆమేన్.
హల్లెలూయా.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దాన్ని దేవుణ్ణి అడగాలంట. ప్రియమైన దేవుని, అందుకే భక్తులు ఇలా అడిగారు, ప్రభా నీ ధర్మశాస్త్రంలో ఉన్న ఆశ్చర్యమైన సంగతులు నేను చూచున్నట్లు నా మనోనేత్రములను వెలిగించండి. వాక్యం చదివేటప్పుడు ఆశతో చదవాలంట. దేవుని వాక్యం ఎలాంటిదంట అమ్మా? దేవుని వాక్యం ఎలాంటిదంట? మన నోటికి ఎలాంటిదంట? మధురమైన తేనె కంటేను మధురమైంది. దేవుని వాక్యాన్ని మనం చదివేటప్పుడు అది పాల వలన మనల్ని జీవింపజేసేటువంటి వాక్యం. అది తేనె కంటే చాలా మధురమైంది. అందుకే దేవుడు యిర్మీయాతో అంటాడు, అయ్యా నీ ముందున్నటువంటి ధర్మశాస్త్ర గ్రంథాలు చుట్టాలను తీసుకొని నువ్వు నమిలి మింగు అంటాడు.
బైబిల్లో ఉంది ఆ మాట, ఉంది ఉందా లేదా తెలుసా? ఆ మాటలు చెప్తాడు. ఎందుకు? నువ్వు అది నీ జీవితంలో అనువనునకి అది నీలోకి వెళ్ళాలి. దేవుని వాక్యాన్ని అలా మీరు నమర వేస్తే, అంటే వాక్యాన్ని మీలోకి తీసుకోవాలి. అది ఎంతవరకు? ఇక్కడ వరకు వెళ్ళిపోయి ఇక్కడ వరకు ఒకే చెవుల వరకు విని ఇక దాన్ని వదిలేయడం కాదు. నీ హృదయంలోకి, నీ ఆలోచనలోకి, నీ తలంపుల్లోకి, దేహంలోకి, ఎముకల మూలుగల్లోకి అది వెళ్ళాలి. అందుకే ఏం కావాలంటే కృప కావాలి. దేవుని యొక్క కృపను పొందుకోగలగాలి. దేవుని యొక్క ఆ కృపను పొందుకున్నప్పుడు అక్కడే మీకు ఆశీర్వాదం ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మీరు బాగా గమనించండి. దేవుని యొక్క వాక్యం ఇప్పుడు వీళ్ళు దేంట్లో అభివృద్ధి చెందారట? అమ్మా దేంట్లో? ఉపదేశం అంటే ఏంది? మాట్లాడే సామర్థ్యం. ఇంకోటి ఏందంట? జ్ఞానం. జ్ఞానం ఏ విషయంలో వీళ్ళకి జ్ఞానం ఉంది? కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాక్యాన్ని వాళ్ళు తెలుసుకొని మాట్లాడే విషయములోను వినియోగించే విషయంలో వీళ్ళు ఏం పొందుకున్నారు? కృప పొందుకున్నారు. అబ్బా, కొంచెం ఫైటింగ్ అయినట్టుంది కదా. అమ్మ అర్థమవుతుందా? పెద్ద ఇక్కడ యవనస్తులే ఫైట్ చేస్తున్నారు, మీరు ఇంకా ఇబ్బంది పడతారేమో. అమ్మ ఒక రెండు మాటల్లో ఇదంతా దానికి ఒక రెండు మాటల్లో చెప్తాను చూడండి. ఏం కృప పొందుకున్నారంటే వాళ్ళు వాక్యాన్ని బాగా తెలుసుకొని దాన్ని ఉపయోగించే విషయంలో కృప పొందుకున్నారు. చెప్పండి అందరూ, కృప పొందుకున్నారు. ఇదే చూడండి, ఇంకా మీరు కన్ఫ్యూజ్ కావద్దండి. ఇదే వాక్యాన్ని బాగా తెలుసుకొని దాన్ని వినియోగించే విషయంలో కృప పొందుకున్నారట. దానిలో ఇంకా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతున్నారట, ఎదుగుతున్నారట. ఆ వాక్యాన్ని తెలుసుకునే విషయంలో, వినియోగించే విషయంలో వాళ్ళు అంచెలంచెలుగా ఎదుగుతున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాక్యము ఏమైందంటే క్రీస్తు అయి ఉన్నాడు. వాక్యం దేవుడు వాక్యం అయి ఉన్నాడు అని స్పష్టంగా చెప్తుంది. ఇప్పుడు వాక్యం నీలో ఉందంటే ఎవరున్నారు? యేసే నీలో ఉన్నాడు. నీ హృదయంలో, నీ ఆలోచన తలంపుల్లో ఎవరున్నారు? యేసే ఉన్నారు. అక్కడే నీకు ఆశీర్వాదం ఉంది. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో క్రీస్తు ఉన్నప్పుడు, నీ జీవితంలో వాక్యం ఉన్నప్పుడు అది నిన్నేం చేస్తుందంటే జీవింపచేస్తుంది. ఏం చేస్తుందట? జీవింపచేస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రభువుని మనం కలిగి ఉన్నప్పుడు నీ జీవితం జీవింప చేయబడుతుంది, నీ జీవితానికి క్షేమం వస్తుంది, నీ జీవితానికి ఆరోగ్యం వస్తుంది, నీ జీవితానికి మేలు కలుగుతుంది. ఎందుకు? నువ్వు ఎవరిని కలిగి ఉన్నావు? దేవుని వాక్యాన్ని కలిగి ఉన్నావు కనుక, క్రీస్తును నువ్వు కలిగి ఉన్నావు కనుక. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే కృప అత్యంతమైంది. కనుక ఈ కృపను ప్రతిరోజు అడగాలి, ప్రభా నాకు ఇలాంటి కృపను నాకు దయచేయండి అని. రెండోది ఏంటంటే భాగస్వామ్యము, పార్ట్నర్షిప్. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం.
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారయుండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను.
చాలు.
చాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ చెప్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, అయ్యా ఫిలిప్పీ సంఘస్థులారా, ప్రారంభ దినము మొదటి నుంచి మీరు పార్ట్నర్షిప్, భాగస్వాములు అయ్యారు. దేంట్లో? వ్యాపారంలో కాదు. దేంట్లో అంట? సువార్తలో. అందుకే నేను భాగస్వామ్యం అని రాసుకున్నా, పార్ట్నర్షిప్. దేంట్లో అంట? సంఘములో ఉన్న విశ్వాసులు ఏమి కలిగి ఉన్నారయ్యా అంటే, ఒకటి కృప కలిగి ఉన్నారు, రెండోది ఏం కలిగి ఉన్నారు అంటే భాగస్వామ్యం. దేంట్లో? సువార్తలో భాగస్వామ్యము. చెప్పండి అందరూ. ప్రియమైనటువంటి దీనిలో సువార్తలో వీళ్ళు భాగస్వామ్యము కలిగి ఉన్నారంట. ప్రియమైనటువంటి దీనిలో ఎప్పటి నుంచి? ప్రారంభము దినము నుంచి. మీరేం కలిగి ఉన్నారు? మీరేం కలిగి ఉన్నారు? మీ పక్కన వాళ్ళు అడగండి, మీరేం కలిగి ఉన్నారు అనండి. ఏం చెప్పినారు వాళ్ళు? ధైర్యంగా చెప్పాలి. కొంతమంది మేము సువార్తలో భాగస్వామ్యం కలిగి ఉన్నాం, పరిచర్యలో మేము భాగస్వామ్యం కలిగి ఉన్నాం, సంఘం విషయంలో మేము భాగస్వామ్యం కలిగి ఉన్నాం. సువార్తలో వీళ్ళు భాగస్వాములు, పార్ట్నర్షిప్ కలిగి ఉన్నారంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు మనం బాగా గమనించాలి ఏంటంటే, పౌలుని ఫిలిప్పీ సంఘం కానీ, కొరింథీ సంఘం కానీ, తెస్సలోనిక సంఘం కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు దుఃఖపెట్టారు. అంటే వాళ్ళ మాటలు కానీ వాళ్ళ జీవన విధానం కాబట్టి పౌలుకి చాలాసార్లు కూడా దుఃఖం కలిగింది. వాటన్నిటిని పక్కకు పెట్టి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. అయ్యా, మీరు ప్రారంభ దశలో మీరు అందరూ కూడా మీలో ఉన్నవారు సువార్త పరిచర్యలో పాలి భాగస్తులుగా ఉన్నారు అని ఈ మాటను చెప్తున్నాడు. పార్ట్నర్షిప్ కలిగి ఉన్నారు అని ఈ మాటను చెప్తూ వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు, ఎంకరేజ్ చేస్తున్నాడు. ఈరోజు సంఘాల్లో కావాల్సింది ఏంటంటే ప్రియమైనటువంటి దేవుని సంఘ విశ్వాసులు సువార్తలో పాలి భాగస్తులు కావాలి, పార్ట్నర్స్ కావాలి సువార్తలో. అంటే దేవుని సువార్తను ప్రకటించే విషయంలో. ఎందుకయ్యా అంటే బైబిల్ ఏం చెప్తుందో ఈ సువార్త విషయంలో కొన్ని విషయాల్ని చదువుకుందాం. ఏంటంటే 96వ కీర్తన 2వ వచనం చూడండి.
యెహోవా మీద పాడుడి.
96వ కీర్తనమ్మా, 96వ కీర్తన 2వ వచనం చదువు.
యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి.
అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. అది నోట్ చేసుకోండి. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం ఒకరు తీయండి. రోమీయులకు రాసిన పత్రిక 1:16 ఒకరు తీయండి. లూకా సువార్త 4:16.
తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా, ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను.
లూకా సువార్త 4:18 అమ్మా.
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది.
ఏం మాట్లాడు?
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది.
బీదలకు సువార్త ప్రకటించుటకై.
ఆ బీదలకు సువార్తను ప్రకటించుట కొరకు. చాలు. కొంచెం మిగతా వాళ్ళు చదవండి.